అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? పెళ్లి కూతురు గుండె నిండా గుబులు, కళ్ళ నిండా దిగులు. ఉల్లాసంతో ఉరకలు వేయాల్సిన ఆమె హృదయం ఎందుకు చిన్నబోయిందో ఎవరూ అడగలేదు. అసలు చిన్నబోయిందని ఎవరూ గ్రహించలేదు. ఎవరి హడావిడి వాళ్లదే. ఊళ్ళ నుంచి వచ్చిన దగ్గరి బంధువులు వాళ్ళ గొడవల్లో వాళ్ళు ఏ ఏ చీరలు కట్టుకోవాలో, నగలు పెట్టుకోవాలో తేల్చుకోలేక సతమతమైపోతున్నారు. ఆమె మనసుకి దగ్గరి వాళ్ళు ఒకట్రెండు సార్లు చమత్కరించి లాభం లేదని ప్రయత్నం విరమించుకున్నారు. ఇక తల్లిదండ్రుల విషయం సరే సరి, తప్పదు కాబట్టి జరీ అంచు వస్త్రాలు ధరించి హడావిడిగా తిరుగుతున్నారు. కానీ వాళ్ళ మనసులు అలాగే ఆరిపోయిన దీపాల్లా ఉన్నాయి. హృదయాన్ని చిక్కబట్టుకొని జరగబోయేదానికి నిరీక్షిస్తున్నారు. ఏదో జరుగుతుందని వాళ్ళకి ఖచ్చితంగా తెలిసినట్లుంది. సరిగ్గా ముహూర్తం సమయానికి బాజా భజంత్రీలతో పెళ్లి కొడుకు మిలమిల్లాడే కళ్ళతో వచ్చి మంగళపీఠికను అలంకరించాడు. అప్పుడు మోగిన మంగళవాద్యాలు పల్లవి గుండెల్లో పల్లకీలై పరిగెత్తాయి. చెప్పలేని ఉద్విగ్నతతో ఆమె ఉల్లాసంగా ఊగిపోయింది. ఎటో చూస్తున్న చూపు ఒక స్థానంలో నిలిచిపోయింది. పెండులంలా ఊగిన ఊహలకు స్థిరత్వం చేరుకుంది. కళ్యాణ మండపంలో మాధుర్ వేదమంత్రాలను ఉచ్చరిస్తున్నాడు. చిరునవ్వుల వెలుగుల్ని మిత్రులపై సారిస్తున్నాడు. అతని తల్లిదండ్రులు మాత్రం గొప్ప హడావిడిగా ఉన్నారు. మంత్రతంత్రాల మీదకి వాళ్ళ మనసు లగ్నం కావడం లేదు. అక్కడి నుంచి లేచి ఎటెటో తిరిగి ఎవరినో పట్టుకున్నాడు రాజారావు. అతనికలా దొరికిపోయిన వ్యక్తి పెళ్లి కుదిర్చిన పెద్ద మనిషి. ఏమిటయ్యా ఇది అన్నాడు రాజారావు అతన్ని నిందాత్మకంగా చూస్తూ. అతడు తడబడ్డాడు. తప్పు చేసిన వాడిలా తలదించుకున్నాడు. అందుకే అసలుకే పెళ్లికి రావద్దనుకున్నాడు గాని తప్పలేదు. ఏమిటి అన్నాడు అమాయకంగా నటించే ప్రయత్నంలో. ఏమిటా, మీకు తెలియందేముంది? కట్నం తాలూకు డబ్బు పూర్తిగా అందలేదు గట్టిగానే అన్నాడు. మెల్లగా అన్నట్లు చూశాడు మధ్యవర్తి. కంగారుగా చుట్టూ చూశాడు. ఎవరూ వాళ్ళ కేసి చూడడం లేదు. అప్పుడే వచ్చిన పెళ్లి కూతురు మీద అందరి దృక్కులు నిలిచిపోయాయి. ఆడవాళ్లంతా పల్లవి ధరించిన చీర, నగల విలువల్ని అంచనా వేస్తున్నారు. బుద్ధిగా ఒద్దికగా కూర్చున్న కూతుర్ని తదేకంగా చూస్తున్న ఆమె తల్లిదండ్రులు, జగ్గు అన్న పిలుపుకి ఉలిక్కిపడి వెనక్కి చూశారు. వాళ్ళు ఊహించినట్లు అలా కాదు, ఎదురు చూసినట్లు ఆ పిలుపు రామారావు నుంచి. పెళ్లి కుదిర్చిన స్నేహితుడి కంఠం అది. అలాంటి సందర్భాల్లో మిత్రుడి కంఠం భారమవుతుందని జగన్కి ముందే తెలుసు. రాజారావుని చూడగానే జగన్ కళ్ళు బెదిరిపోయాయి. పారిపోతూ పట్టుపడ్డ దొంగలా ఉంది అతని స్థితి. జంట చూశారా అండి, ఎంత చక్కగా! శోభ వాక్యం సగంలోనే ఆగిపోయింది వియ్యపురాలి రుసరుస చూపులకి. జలుబు చేసిన పాప ఐస్ క్రీం తింటూ అమ్మకి దొరికిపోయినట్టి కంగారులో ఉందామె. మెల్లగా నలుగురు జనసందోహాన్ని తప్పుకొని ఏకాంతం కలిగించే ప్రశాంతతలోకి జారుకున్నారు. అక్కడ నలుగురు తప్ప మరో పురుగు లేదు. రాజారావు చూపులతో ప్రశ్నించే తరుణంలోనే రామారావు ఎప్పుడో జారుకున్నాడు. ఇప్పుడు చెప్పండి అన్నాడు రాజారావు గట్టిగా. ఏం చెప్పమంటారు? అసమర్థత, నిస్సహాయత జగన్ గొంతులో పోటీకొస్తున్నాయి. శోభ కళ్ళల్లో నీళ్లు పిలిస్తే కిందికి ఉరికేలా ఉన్నాయి. ఉన్న ఒకగానొక్క అందమైన పాపాయని అల్లారు ముద్దుగా ఇరవై ఏళ్లు పెంచుకున్న కూతురు, మురిపాల బిడ్డ నవవధువుగా చిరునగవులతో ఒప్పారవలసిన పల్లవి అంతు చిక్కని ఆలోచనలతో, అంతం లేని చింతతో ఈ రోజును నిరీక్షించి వేగిపోయింది. ఆమె కళ్ళల్లో కాంతి, తలపుల్లో శాంతి కరువైనాయని చూస్తూనే ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా ఉండిపోయిన తెలుగింటి తల్లిదండ్రులకి వాళ్ళిద్దరూ ప్రతీక. ముందు తెలీదటండి జాడించాడు రామారావు. ఎందుకు తెలీదు? తెలుసు. అన్నీ కావాలి. ఊళ్ళో ఇల్లు, బ్యాంకులో ఉద్యోగం ఊరికే వస్తాయనుకుంటారు. పిల్ల బాగుంది కదా అని అక్కడికి పాతిక వేలకే ఒప్పుకున్నాం. అందులోనూ సగం కత్తెర వేస్తిరి అంది అతని భార్య లలిత. ఒక్క పదివేలు తగ్గాయండి. ఒక్క ఏడాది గడువిస్తే. తానెంత తెలివి తక్కువగా అడుగుతున్నాడో ఎదుటి వ్యక్తి కళ్ళల్లో తారసలాడిన యావగింపు తెలియజేస్తూ ఉండగా సగంలోనే ఆపేశాడు. నేను ముందే చెప్పానండి, పెళ్లికి తరలొచ్చేసరికి కట్నం డబ్బు పూర్తిగా అందాలని. అంతటితో తన తప్పు లేదన్న ధీమా. నిజమే చెప్పారు. ఆడబిడ్డ లాంఛనాల మాట అది ఎక్కడైనా ఉండేదే. అవుననుకోండి, ఆడబిడ్డ లాంఛనాలకు ఐదు వేలు, మీ అందరికీ నచ్చే బట్టల కోసం వచ్చిన తేడా ఐదు వేలు సరిగ్గా ఆ పదివేలే తగ్గాయంటారు. భేష్. అయినా ఇవన్నీ ముందుగా లెక్కలు వేసుకోవద్దు.
ఎందుకు వేసుకోవాలి? హఠాత్తుగా ఆడబిడ్డకి ఐదు వేలు ఇమ్మంటారని ఎవరు కలగంటారు? తెచ్చిన బట్టలు నచ్చలేదని అత్యంత ఖరీదైన పట్టుచీరలు కొనిపించే సంస్కారం వారిదని ఎవరైనా ఎందుకు అనుకోవాలి? స్థిరపడిన సంబంధాన్ని వదులుకోలేక పళ్ళ బిగువున అన్నీ వాళ్ళ ఇష్టానుసారం జరిపించారు. ఇప్పుడు ఆ మార్జిన్ తన కూతురు జీవితాన్ని బలిపీఠం ఎక్కించింది. బలవుతున్నామని తెలిసిన మూగజీవిలా ఆమె అదుగో అల్లంత దూరంలో నిస్సహాయంగా ఇటే చూస్తూ ఏం జరుగుతుందో అన్న కలతతో కళ్ళు వాల్చేసుకుంది. ఆమె గుండె దడదడ ఇక్కడి దాకా పాకి ఆ తల్లిదండ్రుల గుండెల్ని కలచివేస్తుంది. అనుకోని ఖర్చులు, అన్ని ఖర్చులు ఒకేసారి రావడం వల్ల ఇప్పటికిప్పుడు డబ్బు సిద్ధం చేయలేకపోయాను. కనీసం ఓ ఆరు నెలల టైం ఇప్పిస్తే వడ్డీతో సహా తీర్చుకుంటాను, నన్ను నమ్మండి అన్నాడు జగన్. ఇప్పుడే కదండి సంవత్సరం గడువు అడిగారు, ఇంతలోనే ఆరు నెలలకి దిగారు. ఇంకొంచెం గట్టిగా అడిగితే ఇప్పుడే ఇచ్చేలా ఉన్నాడు. అది నిస్సందేహంగా వ్యంగ్యమే, సందేహం లేదు. ఒకరి వ్యక్తిత్వాన్ని మరో వ్యక్తి ఎద్దేవా చేసే అవకాశం ఇలాంటప్పుడే లభిస్తుంది. మరెప్పుడు ఏ మగవాడు మరొకరికి ఆస్కారం ఇవ్వడు. దూరంగా మంగళవాద్యాలు, మాంగళ్య ధారణకి పెళ్లికొడుకు లేచాడు. రాజారావు ఓ క్షణం నిశ్శబ్దమైపోయాడు. మరుక్షణమే ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలా గుండెల నిండా ఊపిరి తీసుకుని వదిలాడు. లిప్తకాలం పాటు జగన్ శోభ మనసుల్లో ప్రశాంతత. ఏకాంతంగా ఉన్న వనంలోకి సుదూరం నుంచి సాగివచ్చిన కళ్యాణ రాగంలా. ఇంకేముందిలేండి, వాడు వీళ్ళల్లుడయ్యాడు. ఇక వీళ్ళు డబ్బు ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు, వాళ్ళ దయ. ఆమె కంఠంలో దాగని కసి, పసిపాప బోసినవ్వు లాంటి వారి ఆనందపు చర్యల్ని మసి చేయగలిగిన కసి. శోభ గుండె వణికింది. మూడు ముళ్ళు పడ్డాయి. చాలునన్న తృప్తి ఎంతోసేపు నిలవలేదు. అతని కూతురు జీవితం చీకటి కుహరంలోకి తోసివేయబడిందేమో అన్న అనుమానం తుఫానులా ఆమెని చిన్నాభిన్నం చేసింది. బేలగా భర్తకేసి చూసింది. ఆమె అతన్ని అలా చూసినప్పుడల్లా అతడు ఆమెకి అండగా నిలిచాడు. తన సర్వశక్తుల్ని వడ్డీ ఆమెకి నిశ్చింతను ప్రసాదిస్తూ వచ్చాడు. ఇప్పుడు అతనికి ఆ శక్తి లేదు. అతని ఆయుధాలన్నీ నిరుపయోగం. ఎటో చూడసాగాడు ఆమె చూపుల్ని తప్పించుకుంటూ. ఇల్లు అలగ్గానే పండగ అయిందా? రాజారావు పెద్ద పెద్ద అంగలేసుకుంటూ విసవిసలాడుతూ కదిలాడు. వెనకే అతని సహధర్మచారిణి శోభా జగన్ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. నెమ్మదిగా గుండెల్ని చిక్కబట్టుకుని కళ్యాణ మండపం దిశగా అడుగులు వేస్తూ ఒకరినొకరు తెలియని వాళ్ళలా ఎటో చూసుకుంటూ. లేరా అన్నాడు రాజారావు దగ్గరగా వెళ్ళి. తలంబ్రాల్లో చెయ్యి పెట్టబోతున్న మాధుర్ ఆగిపోయాడు. తండ్రి కేసి చూశాడు. ఏమిటి ఎందుకు అని అడగకుండానే అతనికి అర్థమైపోయింది.
గుప్పెట్లోకి పసుపు బియ్యం తీసుకొని వదులుతూ తీసుకొని వదులుతూ ఉండగా, లేయిఖ అన్నాడు రాజారావు. మాధురిక ఆలస్యం చెయ్యలేదు. విసురుగా లేచాడు. అతడు తండ్రిని సమీపించబోతూ ఉండగా ఆగండి అని వినిపించింది. మాధుర్ నివ్వెరపోయి వెనక్కి చూశాడు. పల్లవి కంఠం శాసిస్తోంది. ఆమె కళ్ళు నిలదీస్తున్నాయి. సిగ్గు దొంతరల మధ్య వలపు ఊహల్లో ఊగిసలాడవలసిన నవవధువు పెళ్లిపీటల మీద నుంచి లేచి నిలబడింది. నిశితంగా, నిస్సంకోచంగా అతని కేసి చూసింది. అతడింకా షాక్ నుంచి తేరుకోలేదు. ఎక్కడికి వెళుతున్నారు? అడిగింది. రాజారావు దెబ్బతిన్న పులయ్యాడు. మీ అబ్బనడుగు చెప్తాడు అన్నాడు. దోషిలా తలదించుకున్న తండ్రికేసి ఆమె చూడదలుచుకోలేదు. తన జన్మ తన తండ్రిని అసమర్థుణ్ణి చేస్తే ఆమె ఈ సాంఘిక వ్యవస్థని క్షమించదలుచుకోలేదు. సంఘ నియమాలను, ఆచార వ్యవహారాలను తిప్పిరాయదలుచుకుంది. నిద్దుర పొద్దులు ఎరుగని సమయాలు ఆమె గుండెల్లోకి రాత్రిలా జారిపోయి ఇప్పుడు కరిగిన మంచులా మారిపోయి ఆమె వ్యక్తిత్వానికి, ఆలోచనల ఆలంబనకి మెరుగులు దిద్దుతున్నాయి. రాజారావు ఈసడింపుని ఖాతరు చేయకుండా పసుపు తాడుతో వేలాడుతున్న మంగళసూత్రాలను చూపుతూ ఎక్కడికి వెళతారు అని ప్రశ్నించింది మళ్ళా. మాధుర్ విమూఢుడయ్యాడు. తండ్రి కేసి నిస్సహాయంగా చూశాడు. ఆ తగ్గిన పదివేలతోనే అతడు స్కూటర్ కొనుక్కోవాలని పథకం వేసుకున్నాడు. పెళ్ళయ్యాక కూడా బ్యాంకుకి సైకిల్ మీద వెళితే ఎంత నామోషి. పారాణి పాదాలతో, కళ్యాణ తిలకంతో, పచ్చటి తాడుతో, వలపు హృదయంతో నిల్చున్న ఆమె అతన్ని కదిలించలేకపోయింది. అతని ఆలోచన పథంలో తావు చేసుకోలేకపోయింది. ఎంత నిర్దయగా లేచిపోయాడు, ఎంత నిర్లజ్జగా నిల్చుండిపోయాడు. ఇతడితోటి జీవితం పంచుకునే అవకాశం తెగిపోతుందనా తానిన్నాళ్ళు కలత చెందింది? విచ్చుకున్న మల్లెరేకుల్లాంటి తన హృదయం ముకుళించుకుపోయింది. పోతే పోని, అంతమాత్రానికే ఈ జగం స్తంభించిపోతుందా? ఆమెకి జవాబు చెప్పలేని అసమర్థత అతన్ని మరింత అసమర్థుణ్ణి చేసింది. అతని కళ్ళల్లో ఎరుపు జీరలు, ఆవేశంతో అధరాలు అదురుతున్నాయి. నిన్ను నిన్ను ఛీ! ఆడవాళ్లు ఉండాల్సిన పద్ధతి ఇదేనా? ఇదేనా మన సాంప్రదాయం అన్నాడు. ఆమె నవ్వు ఎవరికీ వినిపించలేదు. ఆ నవ్వులో నిబిడీకృతమైన వ్యంగ్యం ఎవరికీ కనిపించలేదు. ఇదేనా మన సాంప్రదాయం? కట్టుకున్న భార్యని పెళ్లిపీటల మీద త్యజించి వెళ్ళిపోవడమేనా? ఏ దేశ సంస్కృతి ఇది? ఏ ఎగువనాటి సంప్రదాయం? భర్త అంటే భరించవలసిన వాడు కాదా? డబ్బు కోసం ఆమెని వదిలేయడం భర్త ధర్మమా?
చూడమ్మాయి, నువ్వెక్కువ మాట్లాడుతున్నావు. మీ నాన్న సంప్రదాయం ప్రకారం ఇవ్వాల్సిన డబ్బుని అందజేయలేదు. ఇది మోసం, దగ, కుట్ర. దీన్ని నేను సహించలేను. వడ్డీ ప్రకారం నువ్వు ఆ డబ్బు తెచ్చి నా చేతిలో పోసి నా ఇంట అడుగు పెట్టొచ్చు. అప్పుడు వాడు వాడి భర్త ధర్మాలు నిర్వహిస్తాడు. ముందు నువ్వు నీ ధర్మం నిర్వహించు, తెలిసిందా అన్నాడు రాజారావు. వడ్డీ ప్రకారం ఇదేనా మీ అభిప్రాయమును? మాధుర్ని సూటిగా ప్రశ్నించింది. అప్పుడే షాక్ నుంచి తేరుకున్న జగన్ శోభ హడావిడిగా వచ్చి ఆమెని వారించబోయారు. ఆగండి నాన్న, నా జీవిత సమస్యది, నేనే తేల్చుకోవాలి. డబ్బు మనిషి మనుగడనే మార్చబోతుంటే దానికి నేను ఆ అవకాశం ఇవ్వను. మార్పులు చేర్పులు అన్నీ నేనే చేసుకుంటాను. నా భవిష్యత్తుని నా చేతులతోనే రాసుకుంటాను. మీరు చెప్పండి. మాధుర్ వైపు తిరిగింది. అంతకన్నా చెప్పేదేముంటుంది? మా నాన్న చాలా న్యాయసమ్మతంగా మాట్లాడారు. నిన్నేం మేము అసలుకే వద్దండం లేదే. డబ్బు ఎప్పుడు ముడితే అప్పుడు నాకు స్వాగతం చెప్తానంటారు. భేష్, అదే మీ నిర్ణయం అయితే నా నిర్ణయము వినండి. పసుపు బట్టలతో, కళ్యాణ తిలకంతో, నుదుట బాసికాలతో నిల్చున్న నవవధువుని తుచ్చమైన డబ్బు కోసం వదిలి వెళ్లే భర్తని నేను శాశ్వతంగా తృణీకరిస్తున్నాను. ఇది నా మనోన్యాయస్థానం నుంచి వచ్చిన తీర్పు. కోలాహలంగా ఉన్న వేదిక నిశ్శబ్దం అయిపోయింది. ఆకురాలినా వినపడే నిశ్శబ్దం అక్కడ చోటు చేసుకుంది. ఆనందం, సంభ్రమం, విచారం, ఆవేశం, ఆక్రోశం, ఆశ్చర్యం అనేక భావాలు ఒకేసారి ఉద్భవించిన క్షణమది. ఆ క్షణానికి సృష్టికర్త ఆమె. హుందాగా, దర్పంగా అందరికేసి చూస్తుంది. ఆమె కళ్ళు వెయ్యి సూర్యకాంతులతో పోటీకి వస్తున్నాయి. దెబ్బతిన్న పులయ్యాడు మాధుర్. ఆకలిగొన్న సింహంలా మారాడు రాజారావు. వారికే కనుక మనోశక్తులు ఉంటే ఆమెని నిలువులా దగ్ధం చేసి ఆ బూడిదని తమ దేహమంతా రాసుకునేవారు. మరీ మంచిది, పోవే. నువ్విలా బరితెగించిన దానివని తెలియక సంబంధం కుదుర్చుకున్నాం. మా తప్పు లేకుండానే వదిలిపోయినందుకు సంతోషం. ఆ దండ తీసి దాని ముఖాన కొట్టిరారా అబ్బాయ్ అన్నాడు రాజారావు. మిస్టర్, మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. వెళ్లే ముందు మీరు నిర్వర్తించాల్సిన బాధ్యత మిగిలిపోయింది. అందరి కళ్ళు ప్రశ్నార్థకంగా చూశాయి. ఇంతవరకు మీకందిన డబ్బు, మీరు జులూం చేసి కొనిపించిన జరీ చీరలు, వెండి సామాన్లు పొల్లు పోకుండా ఇచ్చి వెళ్ళండి. వాటి విలువతో చిన్న షాప్ పెట్టుకునైనా సరే నా భవిష్యత్తుకి బాట వేసుకుంటాను. అందులో ఏదీ తగ్గడానికి, పొరపాటు రావడానికి వీల్లేదు. మీరు మా నాన్న కాళ్ళు పట్టుకున్నా సరే మిమ్మల్ని నేను క్షమించను.
అంతటా నిశ్శబ్దం. ఎక్కడో ఊరు చివర కొండ దాటి ఏరు పారుతూనే ఉంది. ఎన్నో అడ్డంకుల్ని అధిగమించి. అది ఆగదు, సాగుతూనే ఉంటుంది. ఇదండి ఈరోజు కథ. కథ పేరు అది ఆగదు. రచించిన వారు ఆర్ పద్మజ చౌదరి గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.